అనగనగా ఒక రాజ్యంలో ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకు తరచూ సందేహాలు వస్తుండేవి. ఒకసారి మంత్రిని పిలిచి, మన రాజ్యంలో మహా తెలివైన వాళ్ళు ఉన్నట్టే మహా తెలివి తక్కువ వాళ్ళు కూడా ఉంటారు కదా అని అడిగాడు. మంత్రి సంశయిస్తూనే, అవును ఉంటారు ప్రభు అని సమాధానమిచ్చాడు. అయితే రాజ్యమంతా వెతికి నలుగురు మహా తెలివి తక్కువ వాళ్ళని గుర్తించి సభలో ప్రవేశపెట్టండి అని ఆజ్ఞాపించాడు. చిత్తం ప్రభు అని మంత్రి సభ నుంచి వెళ్ళిపోయాడు. మహారాజుకు మాట అయితే ఇచ్చాడు కాని మంత్రికి ఏమీ తోచలేదు. పరీక్ష పెట్టి మహా తెలివైన వాళ్ళని గుర్తించవచ్చును, కానీ తెలివి తక్కువ వాళ్ళని గుర్తించడం ఎలా అనుకుంటూ ఏం అర్థం కాక తలపట్టుకున్నాడు. కానీ రాజాజ్ఞ ఒప్పుకున్నాక తప్పదు కదా. మహామంత్రి నెల రోజులు రాజ్యం అంతా తిరిగాడు. చివరకు ఇద్దరిని పట్టుకుని సభకు తీసుకుని వచ్చాడు. వారిని చూసి రాజు, మహామంత్రి, మేము నలుగురిని ప్రవేశపెట్టమన్నాం కదా, ఇద్దరినే తీసుకుని వచ్చారేమిటి అన్నాడు కాస్త కోపంగా. అందుకు మంత్రి శాంతంగా, చెబుతాను ప్రభు, ముందుగా ఇద్దరి గురించి వినండి అని వాళ్ళ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. మొదటి వ్యక్తి గురించి చెబుతూ, ఇతడు ఎడ్లబండి మీద కూర్చుని తల మీద మూటను పెట్టుకుని వెళ్తూ కనిపించాడు. ఎందుకలా మూటను నెత్తి మీద పెట్టుకున్నావు, బండిలోనే పెట్టుకోవచ్చుగా అని అడిగితే, బండి మీద ఇప్పటికే బోలెడంత బరువు ఉంది, ఎడ్లకు కాస్త బరువు తగ్గిద్దామని నేను మోస్తున్నా అని సమాధానమిచ్చాడు. అందుకే ఇతనిని నాలుగో తెలివి తక్కువవాడిగా మీ ముందుకు తీసుకుని వచ్చాను అని అన్నాడు. భేష్, ఇతను నిజంగా తెలివి తక్కువవాడే అని రాజు పకపక నవ్వేసి, ఆ తర్వాత అని అడిగాడు. మంత్రి రెండో వ్యక్తి గురించి చెబుతూ, ఈ రెండో వ్యక్తి ఇంటిపై గడ్డి పెరిగింది. తన ఇంటి పైకప్పు మీద పెరిగిన గడ్డిని తినిపించడానికి గేదెను ఇంటి మీదకి లాగుతూ కనిపించాడు. అందుకే మూడో తెలివి తక్కువ వాడిగా ఇతన్ని ఎంపిక చేసి ఇక్కడికి తీసుకుని వచ్చాను అని చెప్పాడు. బాగుంది బాగుంది, ఇతను తెలివి తక్కువవాడే అంటూ గట్టిగా నవ్వేసి, మరి మిగతా ఇద్దరు ఎక్కడా అంటూ కుతూహలంగా అడిగాడు రాజు. రాజ్యంలో చాలా సమస్యలుండగా వాటిని పక్కన పెట్టి తెలివి తక్కువ వాళ్లను వెతకడంలో నెల రోజుల పాటు సమయం వృధా చేసిన నేను ముఖ్యమైన బాధ్యతలన్నీ మరిచి తెలివి తక్కువ వాళ్ళ కోసం వెతుకులాడుతున్న తమరు ఆ మిగతా ఇద్దరం ప్రభు అన్నాడు నెమ్మదిగా మంత్రి. ఊహించని ఆ మాటలకు ఏం జరుగుతుందోనని సభలో అంతా భయంతో చూస్తూ ఉండిపోయారు. ఒక్క క్షణం మౌనంగా ఉన్న రాజు తరువాత గట్టిగా నవ్వేశాడు.
తన పొరపాటును అంత తెలివిగా ఎత్తిచూపిన మంత్రిని ఎంతగానో మెచ్చుకున్నాడు. ఆ తరువాత నుండి ఇంకెప్పుడు మహారాజు అనవసర విషయాల జోలికి పోయి సమయం వృధా చేయకుండా ప్రజలకు మేలు చేసే అంశాలపై దృష్టి సారించి రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించి అందరి మన్ననలు పొందాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఒక చిలుక ఉండేది. అది చక్కగా పాడేది, స్వేచ్ఛగా ఎగిరేది, కానీ చదవలేకపోయేది. అది రాజుగారి తోటలోని చిలుక. ఒకరోజు ఆ చిలుక రాజుగారి కంట్లో పడింది. వెంటనే మంత్రిని పిలిచి ఎడ్యుకేటెడ్ అని ఆదేశించాడు. దాన్ని ఎడ్యుకేట్ చేసే బాధ్యతను మంత్రి రాజుగారి మేనల్లుడి మీద ఉంచాడు. ఎలా ఆ చిలుకని ఎడ్యుకేట్ చేయడం అని విద్యావేత్తలంతా కూర్చుని తీవ్రంగా ఆలోచించారు. చిలక్కి చదువు చెప్పాలంటే మొదట అది కుదురుగా ఉండాలి, అంటే అది ఎగరకూడదు. వెంటనే ఒక మంచి పంజరం చేయించారు. చిలుకను అందులో కూర్చోబెట్టారు. కోచింగ్ ఇవ్వడానికి ఒక పండితుడు వచ్చాడు. ఆ చిలుకను చూసి
ఈ చిలక్కి చదువు చెప్పాలంటే ఒక పుస్తకం సరిపోదు
అన్నాడు. ఆయన చెప్పడమే ఆలస్యం, గుట్టల కొద్దీ పుస్తకాలు వచ్చేశాయి. గంటల కొద్దీ చదువు మొదలైపోయింది. పంజరం చూడ్డానికి వచ్చిన వాళ్ళెవరూ
అబ్బా భలే చిలుక
అని అనడం లేదు,
అబ్బా ఏం పంజరం
అంటున్నారు. లేదంటే
అబ్బా ఎంత గొప్ప చదువు
అని పొగిడేస్తున్నారు. చిలుకను అంతలా చదివిస్తున్న రాజుగారిని మెచ్చుకుంటున్నారు, మంత్రిగారిని ప్రశంసిస్తున్నారు. రాజుగారి మేనల్లుడిని, పంజరం తయారు చేసిన అతన్ని, చదువు చెప్పడానికి వచ్చిన పండితుడిని ఆహా ఓహో అని కీర్తిస్తున్నారు. రాజుగారు మంత్రికి మళ్లీ ఒకసారి ఎలా చెప్పారు, ఎన్ని లక్షల వరహాలు ఖర్చైనా పర్వాలేదు, చిలక్కి బాగా చదువు రావాలి. అలాగే అని లక్షల వరహాలు దపదపాలుగా కోసాగారు నుంచి తెప్పించారు మంత్రిగారు. నెలలకు నెలలు గడుస్తున్నాయి. ఓ రోజు రాజుగారికి చిలకెలా చదువుతుందో చూడాలనిపించింది. వెంటనే ఏర్పాట్లు జరిగాయి.
చిలుకను చూడడానికి రాజుగారు వస్తున్నారు హో
అని తప్పెట్లు, తాళాలు, పెద్ద పెద్ద శబ్దాలు చేసే బూరలతో ఒక్కటే హోరు. రాజు పరివారం అంతా రాజు కన్నా ముందే చిలుక దగ్గరికి చేరిపోయింది. అయితే పంజరంలోని చిలుకను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు, ఎవరూ దానివైపు చూడడం లేదు. పండితుడు ఒక్కడే చూస్తున్నాడు. ఆయనైనా చిలుక సరిగ్గా చదువుతుందా లేదా అని చూస్తున్నాడు తప్ప చిలక ఎలా ఉందో చూడడం లేదు. చిలుక బాగా నీరసించిపోయింది, మానసికంగా బాగా నలిగిపోయి ఉంది. ఆ రోజైతే రాజుగారి సందర్శన ధ్వనులకు చిలక సగం చచ్చిపోయింది. తర్వాత కొద్ది రోజులకే పాపం ఆ చిలుక పూర్తి ప్రాణం విడిచింది.
ఆ సంగతి ఎవ్వరికీ తెలీదు. తెలిసిన వాళ్ళెవరూ మరెవరికీ చెప్పలేదు. ముఖ్యంగా రాజుగారికి చెప్పలేదు. తర్వాత రాజుగారు మళ్లీ మేనల్లుడిని పిలిచి, చిలుక ఎలా చదువుతోంది అని అడిగారు.
చిలుక విద్యాభ్యాసం పూర్తయింది
అన్నాడు మేనల్లుడు. రాజుగారు సంతోషించారు. తన కృషి ఫలించిందని అనుకున్నారు. ఇప్పటికీ అల్లరి చిల్లరగానే ఎగురుతోందా?
ఎగరడం లేదు.
ఏ పాట పడితే ఆ పాట పాడుతోందా?
పాడదు.
సరే, చిలుకను ఒకసారి నా దగ్గరకు తీసుకునిరా రాజుగారు చెప్పడంతో దాన్ని వెంటనే తీసుకుని వచ్చాడు మేనల్లుడు. చిలుక నోరు తెరవడం లేదు, ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. చిలుక అసలు కదలనే కదలడం లేదు. చిలుక కడుపు ఉబ్బెత్తుగా ఉంది. ఆ కడుపులోనిది ఏమిటి అని అడిగారు రాజుగారు.
జ్ఞానం మావయ్య
అని చెప్పాడు మేనల్లుడు. చిలుక చనిపోయినట్లు ఉంది కదా అన్నారు రాజుగారు.
చిలుక చదివిందా లేదా అన్నదే నా బాధ్యత, చచ్చిందా బతికిందా అని కాదు
అన్నట్లు చూశాడు రాజుగారి మేనల్లుడు. ఆ చూపుతో రాజుగారికి మరో ప్రశ్న వేసే అవకాశమే లేకుండా పోయింది. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన ఈ చిలుక కథ విద్యార్థుల్లో సృజనాత్మకత, అవగాహన మరియు సహజ ఎదుగుదలను పక్కన పెట్టేసి కఠినమైన యాంత్రిక పద్ధతిలో మరియు తాత్కాలిక విజయాలకు ప్రాధాన్యతనిచ్చే నేటి విద్యా వ్యవస్థల తీరుతెన్నులకు అద్దం పడుతోంది. తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎవరు కోరుకోరు? కానీ కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీల్లో చదివిస్తున్న ప్రతి తల్లిదండ్రి మీ పిల్లలను ఉరుకులు పరుగులు పెట్టించకుండా వారిని హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా చదివించి చదువుకోనిచ్చే బాధ్యత మీపై తప్పకుండా ఉంటుంది.
అనగనగా ఒక అడవిలో ఒకసారి పక్షులకు జంతువులకు మధ్య ఎవరు గొప్ప అనే విషయం మీద చర్చ జరిగింది.
ఆ జంతువులు నేల మీద మాత్రమే నడవగలవు. మేము ఆకాశంలో రివ్వున ఎగిరిపోగలం. మేము గంటలో చేరే దూరం వాటికి ఒక రోజు పడుతుంది. అందుకని మేమే గొప్ప.
అన్నాయి పక్షులు.
చెప్పారులే కామెడీ కబుర్లు. మేం బలవంతులం, మీరు పిడికడంత కూడా కండపట్టని లోటపెట్టలు. మా దెబ్బకు భయపడి మీరు గాల్లో చక్కర్లు కొడుతూ తప్పించుకుని తిరుగుతుంటారు. అది కూడా ఓ గొప్పే. అందుకని మేమే గొప్ప.
అన్నాయి జంతువులు. అలా మాటామాటా పెరిగి చినికి చినికి గాలివానగా మారి వాటి మధ్య గొడవ ప్రారంభమైంది. ఆ అడవిలోనే ఉండే గబ్బిలం ఒకటి ఇదంతా గమనించసాగింది.
అరే, వాటి మధ్య చర్చ కాస్త రచ్చలా మారుతుందే. నేను ఇప్పుడు ఎవరి వైపు ఉండాలి? జంతువుల వైపా, పక్షుల వైపా
అని బుర్రగోక్కుంటూ చాలాసేపు ఆలోచించింది.
యుద్ధంలో ఎవరిది పైచేయి అయితే వారి తరపున ఉంటేనే బెటరు. మనకు ఎలాంటి రిస్క్ ఉండదు.
అని నిర్ణయించుకుంది. కొద్దిసేపటికే గట్టి గొడవ మొదలయ్యింది. అప్పుడు పక్షుల సంఖ్య ఎక్కువగా ఉంది. దాంతో ఆ యుద్ధంలో పక్షులే గెలుస్తాయని భావించిందా గబ్బిలం. వెంటనే పక్షుల దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది.
మిత్రులారా, నేను కూడా పక్షినే. ఎందుకంటే నాకు కూడా రెక్కలున్నాయి. మీలాగే ఎగురుతాను కదా. నేను మీ తరపున యుద్ధం చేస్తాను.
పక్షులందుకు అంగీకరించాయి. పక్షుల తరపున జంతువులతో యుద్ధం చేయడం మొదలుపెట్టింది గబ్బిలం. ఆ గొడవలో చాలా పక్షులు చనిపోయాయి. ఇప్పుడు జంతువుల బలం ఎక్కువగా ఉంది. దాంతో గబ్బిలం
ఇక్కడ ఉంటే లాభం లేదు, నేను పార్టీ జంపు
అని జంతువుల దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళింది.
మిత్రులారా, నేను కూడా మీలాగే పిల్లలకు పాలిచ్చి పెంచుతాను. కాబట్టి నేను కూడా జంతువునే. కానీ ఎన్నాళ్ళు ఆ సంగతి గుర్తించకుండా పక్షిని అనుకుని వాటి తరపున యుద్ధం చేశాను. ఇక నుంచి నేను మీ పక్షమే.
జంతువులందుకు ఒప్పుకుని దానిని తమతో ఉండనిచ్చాయి. పక్షులకు జంతువులకు మధ్య హోరాహోరీగా పోరు జరిగింది. చిట్ట చివరికి ఆ పోరులో పక్షులే గెలిచాయి. దాంతో గబ్బిలం మళ్లీ పక్షుల దగ్గరికి జంపయింది.
పక్షిమిత్రులారా, నేను బేసిక్గా మన పార్టీనే. కానీ వాటి బలాబలాలేంటో తెలుసుకోవడానికే అటు వెళ్ళానంతే.
అంటూ ఏదేదో చెప్పబోయింది. అయితే ఈసారవి గబ్బిలం చెప్పే కల్లబుల్లి కబుర్లను నమ్మలేదు
నీలాంటి అవకాశవాదికి మా దగ్గర చోటు లేదు, వెళ్ళు వెళ్ళు.
అని తరిమి కొట్టాయి. ఏమీ జరగనట్టుగా తిరిగి జంతువుల దగ్గరకు చేరబోయింది గబ్బిలం. దాని చేష్టలు గమనించిన జంతువులు కూడా
ఏయ్, నీకంటూ క్యారెక్టర్ లేదా? అదరబా.
అని చీకొట్టి తన్ని తరిమేశాయి. అప్పటి నుంచి గబ్బిలం ఆ అడవిలో తనకు స్నేహితులంటూ ఎవ్వరూ లేక బాధపడుతూ ఒంటరిగా మిగిలిపోయింది. ఈ కథలో నీతేమిటంటే, అవకాశవాదం వల్ల తాత్కాలికంగా లాభం కలిగినప్పటికీ అది ఎప్పటికైనా ప్రమాదమే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.